చక్కగా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఇది అందరికీ నమస్కారం, vinayakachavithi శుభాకాంక్షలు. నేను సుధారాణి. ఈరోజు నేను కుడుములు తయారు చేయ విధానం చేసి చూపిస్తాను, చూడండి. కుడుములకు వచ్చి పావు కిలో రైస్ అనమాట, బియ్యము ఒక గ్లాస్ రైస్, ఇది పావు కిలో. ఒక కప్పు కొబ్బరి, పచ్చి కొబ్బరి కట్ చేసి తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలు, మీడియం సైజు. అలాగే పావు కిలో బెల్లము, పావు కిలో రైస్, ఒక యాలకులు ఐదు. దీనికి కావాల్సినవి ఇవేనమాట కుడుములకి. ఈ బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టుకోవాలి. నానబెట్టిన తర్వాత రెండుసార్లు కడిగి నానబెట్టుకొని తర్వాత ఇలా క్లాత్ మీద ఆరబోసుకోవాలి బియ్యాన్ని. నేను ముందే కడిగి ఆరబెట్టాను అనమాట. చేతికి తడంటుకోకున్నప్పుడు అప్పుడు మిక్సీలో వేసుకొని మనం పిండి పట్టుకొని జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనం మిక్సీ పట్టుకొని పిండి మెత్తగా ఉండాలి, అరిసెల పిండిలాగా జల్లించుకోవాలి. మిక్సీ పట్టుకుందాం బియ్యాన్ని. ఇలా మిక్సీ పట్టుకొని పిండిని జల్లెడలో వేసి జల్లించుకోవాలి. ఇది నూరు నెంబర్ జల్లెడ, మెత్తగా వస్తుంది బాగా. ఇలా మెత్తగా రావాలి పిండి. ఇలా పిండి అంతా మెత్తగా జల్లించుకొని పెట్టుకున్న తర్వాత దీన్ని మళ్ళీ మిక్సీలో వేసి, ఇది అరకిలో బియ్య పిండి అనమాట. ఇది ఒక పావు కిలో బెల్లం, అరకిలోకి వచ్చి పావు కిలో బెల్లం, కేజీకి వచ్చి అర కేజీ బెల్లం. ఇందాక జవ గబకన ఫ్లోలో పావు కిలో పావు కిలో అన్నాను కదా, కేజీకి అరకిలో బెల్లం మాత్రమే వేసుకోవాలి కుడుములకి. అలా అయితేనే సరిపోద్ది. స్వీట్ ఎక్కువ వేసుకుంటే కుడుములు రావు అన్నమాట. ఇలా మిక్సీకి వేసుకొని మొత్తం పెట్టేసుకుందాం. తర్వాత ఈ కొబ్బరిని కూడా మిక్సీలో వేసుకుందాం. కొబ్బరిని కూడా మిక్సీ పట్టుకుని వేసుకుందాం. తర్వాత వాటర్లో ఒక స్పూను జల్లించిన నూకేసి గ్యాస్ మీద కొంచెం మరిగించుకుందాం దీన్ని. స్టవ్ మీద వీటిని ఈ మిశ్రమాన్ని కొంచెం ఈ కొరటని కొంచెం కాసిపోసు, అలాగే కొంచెం నెయ్యి వేసుకుందాం, రెండు స్పూన్లు నెయ్యి. ఇప్పుడు ఇదంతా బాగా ముద్దగా చేసేసుకుందాం.
ఇలా ముద్దలాగా కలుపుకున్న తర్వాత రాగాకు తీసుకొని ఒక్కొక్కటిగా దీని మీద చేసుకోవాలి. చిన్న చిన్న ఉండలు చేసుకొని కొంచెం నెయ్యి చేతికి తడుపుకోవాలి. పల్చగా చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి అన్నిటినీ. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత కుడుములు ఉండ్రాళ్ళు కూడా ఒక దానిలో చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక లీటర్ వాటర్ పోసుకున్నాం. తర్వాత రాగాకులు పెట్టుకుని కుడుముల్ని ఇలా పెట్టేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టి ఉడికి ఒక అరగంట నలభై నిమిషాల దాకా ఈ కుడుములు ఉడకాలి ఆవిరి మీద. కుడుములు ఉడికినాయి, నలభై నిమిషాలు అయినాయి. ఇంకా తీసేసుకుందాము. చక్కగా ఉడికిపోయి చూడు, ఆకు నుంచి బాగా డివైడ్ అయిపోయి పల్చగా పెట్టుకున్నాం అన్నమాట. తీసేసుకుందాం వీటిని. చక్కగా ఉబ్బి చూడు ఎంత బాగా undrallu కూడా ఉడికినాయో. ఇది నేను చేసేది పాత పద్ధతిలో అమ్మ వాళ్ళు చేసేది ఇలాగనమాట. రాగి ఆకుల్లో ఆరోగ్యానికి చాలా మంచిది. కుడుములు చూడు, స్టవ్ ఆపేద్దాం. ఇంకా ఎంత బాగా వచ్చాయో కిందకి దింపుకొని వీటిని చక్కగా ఒక్కొక్కటిగా తీసుకొని ప్లేట్లో పెట్టుకుందాం. ఈ రాగాకు నుంచి ఒక్కొక్కటిగా తీసుకుందాము. చూడు చక్కగా ఎంత బాగా ఉడికిపోయాయి. ఇలా పల్చగా పెట్టుకోవాలి కుడుములు. పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, మీ సాయిస్ అనమాట. కొంతమంది అయితే మొరగ పట్టించుకొని చేసుకుంటారు. నేనైతే ఇలానే చేస్తాను. చక్కగా రాగాకుల్లో పెట్టుకుంటే ఆరోగ్యానికి మంచిది. స్వామివారికి నైవేద్యంగా పెట్టుకుందాము. వినాయకుడికి చాలా ప్రీతిపాత్రమైంది కుడుములు, undrallu. కుడుములు తయారీ విధానం అయిపోయింది. టేస్ట్ చెప్తాను చెప్తాను ఎంత బాగా పలచగా ఎంత బాగా వచ్చాయి చూడు. ఇలా చేసుకోవాలి కుడుములు. ఆవిరి మీద ఉడికించుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చెప్పిన ప్రకారం కొలతలు చేసుకోండి, సరిపోద్ది. కేజీకి వచ్చి అరకిలో బెల్లం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. అలా వేసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది.
చక్కగా వినాయకుడికి నైవేద్యంగా పెట్టుకుందాం కదా, రుచి చూసి చెప్తా. స్వీట్ పర్ఫెక్ట్ సరిపోయింది. లైట్ స్వీట్ ఉంటుంది అనమాట, హెవీ స్వీట్ ఉండదు ఎప్పుడు కుడుములో. చాలా చాలా బాగుంది, వెరీ వెరీ టేస్టీ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.